రాజమండ్రి అభివృద్ధికే ఓటు వేద్దాం, చంద్రబాబు జగన్ పార్టీలను ఓడిద్దాం, అవినీతి రహిత పాలనను సాధిద్దాం, గోదావరి జలాలను పరిశుభ్రపరచుకుందామని వారాంతపు సమావేశంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపకులు మేడా శ్రీనివాస్ పిలుపునిచ్చారు. పూర్తి స్థాయిలో పరిశుభ్రమైన త్రాగునీరు సరఫరా సాధిద్దాం అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ప్రజలకు పిలుపునిచ్చారు. రాజకీయ కీచకుల నాయకత్వ శాపాన్ని అనాదిగా రాజమండ్రి అభివృద్ధి కుంటిపడింది పోయిందని, రాజమండ్రిలో పొక్క చెక్క రాజకీయ పార్టీలు ప్రజలను మోసగిస్తూ వంచిస్తూ ఎన్నికల్లో గెలుపొందుతున్నారని, రాజమండ్రి ప్రజలు ఇప్పటి వరకు స్థానికేతరులకే ఓట్లు వేసి దగా పడిన దాఖలాలే ఉన్నాయని, త్వరలో జరగబోయే ఎన్నికల్లో స్థానికేతరులకు చంద్రబాబు జగన్ పార్టీలకు రాజమండ్రి ప్రజలు ఓటుతో గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు.
కానీ ఈరోజు చిత్తశుద్ధి. ఇప్పుడు రాజమండ్రికి గోదావరి జిల్లాలు పక్కన ఉన్నా కానీ స్వచ్ఛమైనటువంటి తాగునీరు తాగలేకపోతున్నారు ఓటర్లు అందరూ కూడా, మన రాజమండ్రి ప్రజలందరూ కూడా. ఎందుకంటే కలుషితం అయిపోయింది, పొల్యూటెడ్ వాటర్ అందరూ కూడా మనం తాగడం వల్ల గోదావరి జిల్లాలు పక్కన ఉన్నా కానీ స్వచ్ఛమైనటువంటి తాగునీరు తాగలేకపోవడం వల్ల చాలా మంది అనారోగ్యాలు గురవుతున్నారు. ఇప్పుడు కొన్ని ప్రాంతాలు ఉన్నాయంటే ఈ రోజుకి కూడా తాగునీరు సరిగ్గా సరిగ్గా లేకపోవడం వల్లే చాలా డిసీజ్ వస్తున్నాయని చెప్పేసి అందరూ చెప్పుకుంటున్నారు. కానీ పొల్యూట్ అయిపోయినటువంటి గోదావరి జలాల్ని మనకు అందిస్తున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కానీ ఈ రోజుకి కూడా ఈ రోజు పేపర్ మిల్లులో ఉన్నటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా గోదావరిలో కలుపుతున్నారు. ఆ గోదావరిలో ఉన్నటువంటి ప్యూరిఫికేషన్ అవ్వకుండా మనకి వాటర్ ఏమో మున్సిపల్ వాటర్ ఏమో సప్లై చేస్తున్నారని చెప్పి మన అధ్యక్షులు వారు ఎప్పటి నుంచో కూడా దశాబ్దాల కాలంగా ఈ రోజున గోదావరి జలాల మీద ఉద్యమం చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే, అంటే పొల్యూటెడ్ వాటర్ కాదు, స్వచ్ఛమైనటువంటి తాగునీరు అందించాలని చెప్పి కోరుకున్నటువంటి నాయకులు మనం ఏడాసి ఇప్పుడు మన అజెండాలో ఉంది కూడు కూడు గుడ్డ శుభ్రమైనటువంటి తాగునీరు ప్రజలకు అందించాలని పౌర భద్రత, నేను నేను సెక్యూరిటీ అంటే సెక్యూరిటీ ఉండాలని చెప్పేసి కోరుకున్నటువంటి నాయకులు.
హలో, పెట్టానన్నా. ఆయన పెట్టండి, ఆయన పెట్టండి.
కాబట్టి మన ఎజెండా కూడా మనం రాజమండ్రి ఎజెండా కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఏంటంటే రానున్న రోజుల్లో ఇంకా ఎలక్షన్స్ కన్నింటినీ కూడా అందరూ ప్రిపేర్ అయిపోయారు. అన్ని పార్టీలు కూడా సిద్ధపడి మనం కూడా సిద్ధపడి మన ఓటర్లు మనం చైతన్యపరుచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పుడు చూసుకుంటే రాజనగరం దగ్గర కానీ, అక్కడ టోల్గేట్ దగ్గర కానీ, ఎక్కడికెక్కడ పోలీసు వాళ్ళు కూడా చెక్ పోస్టులు అవి విపరీతంగా పెట్టారు. అంటే అంటే ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయని దాని అర్థం అన్నమాట. కాబట్టి త్వరలో నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్ ఎలక్షన్ కాబట్టి మనం కూడా సిద్ధపడి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేడా శ్రీనివాస్ గారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అలాగే మేడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మనం పనిచేస్తూ ఆయన బలపరిచినటువంటి అభ్యర్థుల్ని ఆయన్ని కూడా గెలిపించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రాజేష్ ఏంటి కూడా వారాంతం సమావేశాన్ని విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాజమండ్రి పరిస్థితులు భవిష్యత్తులో ఏ నాయకుడితో ఏ న్యాయం జరుగుతుందని ప్రజలు ఎదురు చూసేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. రాజకీయ పార్టీలు వాగ్దానాలు మారుతున్నాయి, కానీ సమస్యలు మాత్రం అదే విధంగా ఉంటున్నాయి. ఈ రాజమండ్రిలో గత ఇరవై ఏళ్ల క్రితం చూసుకున్నా, లేదు అంతకుముందు చూసుకున్నా, ఈ రాజమండ్రికి నేను ఈ విధమైనటువంటి అభివృద్ధిని సాధించగలిగాను అని చెప్పుకునేటటువంటి ఒక్క నాయకుడు రాజమండ్రిలో లేకపోవడం దురదృష్టం. ఈ రాజమండ్రిలో ఎక్కువగా స్థానికేతరులు ఇక్కడికి వలస వచ్చి ఏదో ఒక చిరునామాతో నేను ఇంటి అల్లుడినో, లేదు నేను ఇక్కడ పుట్టి పెరిగానో, ఎప్పుడో హాస్పిటల్లో పుట్టాను, లేదు ఇక్కడ బడిలో చదువుకున్నాను, ఇక్కడ కోడలుగా వచ్చాను, ఇలాంటి మాటలన్నీ చెప్పుకుంటూ ఇక్కడ రాజమండ్రి ప్రజల అమాయకత్వాన్ని వాళ్ళకు అనుకూలంగా మలుచుకుంటూ ఇక్కడ ఓట్లను కాజేస్తూ ఇక్కడ తర్వాత అడ్రస్ లేకుండా పోతున్నారు. రాజమండ్రిలో ఏ విధమైనటువంటి అభివృద్ధి వీళ్ళు చూపించలేకపోతున్నారు. ఒక్క కేవలం ఒకటే పన్నెండేళ్లకు ఒకసారి వచ్చేటటువంటి పుష్కరాలను బేస్ చేసుకొని సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఇక్కడ నిధుల కేటాయింపు జరుగుతుంది. ఆ నిధుల్లో వీళ్ళ అవినీతి అక్రమాలు కమిషన్లు పోగా ఏదో తూతు మంత్రంగా ఒక చిన్న ఒక డెవలప్మెంట్ చూపిస్తారు. అదే డెవలప్మెంట్ ఈరోజు మేము సాధించామని చెప్తున్నారు. రాజమండ్రిలో ట్రాఫిక్ అస్తవ్యస్తంగా ఉంది, రోడ్లన్నీ కూడా చిందరవందరగా ఉన్నాయి. అలాగే ఎక్కడ పడితే అక్కడ మురుగునీరు, వర్షం వస్తుంటే రోడ్ల మీద నీళ్లు పారుతున్నాయి. అసలు మీరు ఎందుకు ఎమ్మెల్యేలుగా ఈ రాజమండ్రిలో మీరు నాయకత్వం వహిస్తూ ప్రజలకు మేలు చేస్తాను, ఈ రాజమండ్రిని ఉద్ధరిస్తానని మీరు ఎందుకు వచ్చారు? ఏం చేస్తున్నారు? ఏం సాధించారు? మళ్ళీ ఎన్నికలకు వచ్చి ఎన్నికల్లో నేను పోటీ చేస్తానని సిగ్గు లేకుండా చెప్పుకునేటటువంటి పరిస్థితులు మీకు కనబడుతున్నాయి. మీ పార్టీకి సిగ్గు లేదు, మీకైనా సిగ్గు ఉండాలి కదా. అరే ఈ రాజమండ్రికి నేను ఐదేళ్ళు నాయకత్వం వహించాను, ఈ రాజమండ్రి ప్రజలను నేను మోసం చేశాను, నా మూలంగా ఏ మంచి జరగలేదు, మరలా ఏ మొహంతో నేను వెళ్తాను ఓటు అడగడానికి అనే కనీసం జ్ఞానం లేకుండా ఉన్నటువంటి ఈ వా ఈ నాయకులకి, చంద్రబాబు నాయుడు పార్టీకి చెందినటువంటి నాయకులకి, అలాగే జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందినటువంటి నాయకులకి ఈ రాజమండ్రి ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఈ రాజమండ్రిలో ఖచ్చితంగా చవి చూస్తారు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మిగతా రాజకీయ పార్టీలకు కనువిప్పు కలిగే విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక మంచి ప్రణాళికాబద్ధమైనటువంటి కార్యాచరణ చేపట్టబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.